Chandrababu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పోలీసు బాసుల నియామకం ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే అత్యంత కీలకమైనటువంటి ఆ డీజీపీ పోస్ట్కి ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి ఆ ద్వారకా తిరుమలరావు గారిని అయితే నియమించడం జరిగింది. అలాగే వివిధ విభాగాల్లో కూడా ఇప్పటికే పోలీసు అధికారులను మార్చడం జరిగింది. అయితే తాజాగా చంద్రబాబు గారు కేంద్రం నుంచి మరొక ఐపీఎస్ అధికారిని రిలీవ్ చేసి రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఆయనే మహేష్ చంద్ర లడ్డా. సో ఈ పేరు రాష్ట్ర ప్రజల్లో చాలా మందికి సుపరిచితమే. గతంలో ఆ గుంటూరులో కానివ్వండి, ప్రకాశంలో కానివ్వండి ఎస్పీగా పనిచేయడంతో పాటు ఆ వైజాగ్ లాంటి ప్రాంతాలకు కమిషనర్గా పనిచేశారు. గతంలో ఆ ప్రకాశం జిల్లాలో ఎస్పీగా పనిచేసినప్పుడు నక్సలైట్ల అణచివేతలో కానివ్వండి, అలాగే అతను వివిధ హోదాల్లో పనిచేసిన సమయంలో ఎర్రచందనం స్మగ్లర్ల గురించి కానివ్వండి చాలా చాకచక్యంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అలాగే రాజకీయ పార్టీ ఒత్తిళ్లకు తలగోకుండా ఆ పని చేసేటువంటి అధికారిగా పేరున్నటువంటి మహేష్ చంద్ర లడ్డాను కావాలని చంద్రబాబు గారు ఏరుకోరి రాష్ట్రానికి అయితే తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈయన andhra pradesh కేడర్కు చెందిన అధికారే. గతంలో చంద్రబాబు గారి హయాంలో ap లో పనిచేయడం జరిగింది. బట్ తరువాత అయితే కేంద్ర సర్వీసులకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి సిఆర్పిఎఫ్ సంబంధించి సెంట్రల్ సర్వీసులో ఆ శాఖకు ఐజీగా అయితే ఉండటం జరిగింది. ఈయన్ను రాష్ట్రానికి పంపాలని చంద్రబాబు గారు కేంద్ర హోంశాఖకు లేఖ రాసిన నేపథ్యంలో దాని మీద నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర హోంశాఖ ఇప్పుడు మహేష్ చంద్ర లడ్డాను ఆ andhrapradesh రిలీవ్ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా అయితే మనకి సమాచారం అయితే అందుతుంది. మరి మహేష్ చంద్ర లడ్డాను ఏ పోస్టులో నియమించబోతున్నారు? చంద్రబాబు గారు ఏరుకోరి ఎందుకు మహేష్ చంద్ర లడ్డాను తీసుకొస్తున్నారు అంటే, ఇంటెలిజెంట్ చీఫ్. ఏ ప్రభుత్వానికైనా సరే సక్రమంగా నడవాలి అంటే గుండెకాయ లాంటి భాగం ఇంటెలిజెన్స్ అనేది. సో ఈ ఇంటెలిజెన్స్ విభాగం ఎంత చాకచక్యంగా, ఎంత పకడ్బందీగా పనిచేస్తే ప్రభుత్వం కూడా అంతే పకడ్బందీగా వ్యవహరిస్తుంది. అలాగే అరాచక శక్తులను అణిచివేయటానికి కానివ్వండి, మావోయిస్టులను నియంత్రించడానికి కానివ్వండి, ఇతర వ్యవహారాలన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి అంటే ఈ ఇంటెలిజెన్స్ విభాగం, ఈ ఈవెన్ డ్రగ్స్ను కంట్రోల్ చేయాలన్నా కానీ ఇంటెలిజెన్స్ విభాగం అనేది చాలా చాకచక్యంగా పనిచేయాలి. సో అలాంటి ఇంటెలిజెన్స్ విభాగంలో ఒక సమర్థవంతమైనటువంటి అధికారిని పెడితే అది ఉపయోగపడుతుందనే ఆ ఆలోచనకు వచ్చినటువంటి చంద్రబాబు గారు ఇప్పుడు కేంద్రం నుంచి మహేష్ చంద్ర లడ్డాని అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి ఇంటెలిజెన్స్ పోస్ట్ అనేది ఆ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు కానీ ప్రస్తుతానికి పూర్తి స్థాయి అధికారిని అయితే నియమించలేదు. అయితే గతంలో ఆంజనేయులు ఎవరైతే పిఆర్ ఆంజనేయులు, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా మారినటువంటి ఐపీఎస్ అధికారి పిఆర్ ఆంజనేయులు ఉన్నాడో ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించడం జరిగింది. సరే, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఆయన మీద వేటు అయితే వేయడం జరిగింది అనుకోండి. ఆ తర్వాత చంద్రబాబు గారు కూడా పక్కన పెట్టడం జరిగి ఇతర హోదాల నుంచి కూడా ఆయన్ని తొలగించేసి ప్రస్తుతానికి ఆ డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయాలని చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు గారిని ఆ గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సచివాలయంలో కలిసే ప్రయత్నం చేసినా చంద్రబాబు గారు సెక్యూరిటీ నిరాకరించడంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి పిఆర్ ఆంజనేయులు. అలాగే టీడీపీ నేతలను గతంలో వేధించడంలో కూడా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, చంద్రబాబు గారి మీద వివిధ కేసులు పెట్టి ఆయన అరెస్టు కావటం వెనక తెర వెనక చక్రం తిప్పినటువంటి వ్యక్తి కూడా ఈ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఆర్ ఆంజనేయులు. సో అంత కీలకమైనటువంటి పోస్ట్ అది. సో ఇప్పుడు ఆ పోస్టులో మహేష్ చంద్ర లడ్డా గతంలో పనిచేసిన అనుభవంతో పాటు నీతి నిజాయితీ కలిగిన అధికారిగా ఉండటం, అలాగే ముఖ్యంగా ఏంటంటే రాజకీయ నేతల ఒత్తిళ్లకు తలొగ్గటం ఆయన నైజం కాదు. ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకొచ్చి పెట్టినప్పటికీ కూడా టీడీపీ నేతలు ఏదైనా బలవంతం చేసి ఒత్తిడి చేసినా ఆయన తలొగ్గే పరిస్థితి ఉండదు. ఎంతవరకు డ్యూటీ మైండ్తో ఆ ముందుకెళ్ళటమే తప్ప ఆ ఇతర వివాదాల జోలికైతే వెళ్ళే అవకాశం ఉండదు. అందులోనూ చంద్రబాబు గారి దగ్గర పనిచేయడం మహేష్ చంద్ర లడ్డా కూడా ఇష్టం. ఎందుకంటే గతంలో పనిచేసిన అనుభవం ఉంది. చంద్రబాబు గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఆయన అధికారులకు ఎంత స్వేచ్ఛ ఇస్తారనేది మహేష్ చంద్ర లడ్డాకు బాగా తెలుసు. గతంలో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఇక్కడ వచ్చి పనిచేయొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి నియంత్రణ దగ్గర ఆయన పని చేయలేడు కాబట్టే ఆయన కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు రాష్ట్ర సర్వీసులకు ఆయన వాస్తవానికి ap క్యాడర్కే చెందిన వ్యక్తి, నైన్టీన్ నైన్టీ ఎయిట్ బ్యాచ్కి చెందినటువంటి వ్యక్తి. సో కాబట్టి ఆయన్ని మరొకసారి రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారు ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీంతో కేంద్రానికి లేఖ రాసిన వెంటనే ఆ కేంద్ర హోంశాఖ కూడా దీని దీని మీద స్పందిస్తూ ఆ వెంటనే రిలీవ్ చేయడానికి కూడా అయితే చేయడం జరిగింది. ఒకవేళ నిజంగా మహేష్ చంద్ర లడ్డా వస్తే వైసీపీ నేతలకు కూడా ముచ్చెమటలు పట్టడం ఖాయం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానివ్వండి, ఆ వీళ్ళందరికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఎవరైతే ఈ అరాచక శక్తులు ఉన్నాయో వీళ్ళందరికీ ముచ్చెమటలు పట్టడం ఖాయం. అలాగే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా వ్యవహరించిన వారి బండారాలు మొత్తం కూడా బయటపడబోతున్నాయి. ఇదే సమయంలో అన్నిటికీ మించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది కీలకంగా మారనుంది. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నేతలు అలాగే janasena నేతల ఫోన్ ట్యాప్ జరిగింది అనేది బలమైన వాదన. సో ఇంటెలిజెన్స్ చీఫ్గా మహేష్ చంద్ర లడ్డా వచ్చిన తరువాత దీన్ని బయటకు తిరగదోడాలని చెప్పి చంద్రబాబు గారు అయితే ఆలోచనతో ఉన్నట్టున్నారు. ప్రధానంగా తీసుకురావడానికి ప్రధాన కారణం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేసి దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ అధికారులు ఉన్నారనే విషయాన్ని బయటికి రాబట్టాలనే ఒక ఉద్దేశంతోనే ఇంటెలిజెన్స్ చీఫ్ని చీఫ్గా ఆయన్ని నియమించాలని చంద్రబాబు గారు అనుకుంటున్నట్టుగా ఆ విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటి వరకు ఆయన్ను ఏ పోస్టులో నియమించడానికి చంద్రబాబు గారు తీసుకొస్తున్నారనేది బహిరంగంగా అయితే ఎక్కడ చెప్పలేదు. కానీ ఆయన తీసుకొచ్చే ఆ కోణాన్ని బట్టి మనం ఆలోచిస్తే ఇంకా మిగిలింది ఏంటి, డీజీపీ పోస్టు ఫిల్ అయిన నేపథ్యంలో ఆ స్థాయిలో ఆ కీలకమైనటువంటి మరొక పోస్ట్ ఏదైనా ఉందంటే అది ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది కీలకమైనటువంటి పోస్టు. సో ఖచ్చితంగా ఆ పోస్టు కోసమే తీసుకురాబోతున్నారు. పైగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మనం గతంలో కూడా చూసాం. ఎన్నికల ముందు కూడా nara lokesh ఫోన్ ట్యాపింగ్ గురవుతుందని చెప్పి ఆ యాపిల్ ఫోన్ అలర్ట్ మెసేజ్లు పంపిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అలాగే గతంలోనే వైసీపీలో ఉన్న సమయంలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆరోపణ చేసిన పరిస్థితి. అలాగే మొన్న కూడా కొంతమంది నేతలు ఆ బీజేపీ నేతలు కూడా ఆ వైసీపీ మీద ఆరోపణలు చేసిన పరిస్థితి. సో అత్యంత కీలకమైనటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా ఇప్పుడు బయటకు రాబోతుంది అనేది ప్రధానంగా ఉన్నటువంటి వాదన. ఇక తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఎలాంటి చిచ్చురా చేసిందో మనందరికీ తెలుసు. గతంలో అసలు ట్యాపింగే జరగలేదని బీఆర్ఎస్ నేతలు బుకాయించినప్పటికీ కూడా ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ మేడకు ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం కూడా చుట్టుకునే పరిస్థితి అయింది. దాదాపుగా పదుల సంఖ్యలో అధికారుల మీద వేటు వేయడంతో పాటు చాలా మందిని జైలు కూడా పంపడం జరిగింది. కొంతమంది ఆ దేశం వదులు కూడా పారిపోయిన పరిస్థితి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. సో ఇప్పుడు Andhra Pradesh లో అంతకు మించిన ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా ఉందని చెప్పి ఆ తెలుస్తుంది. ఆ కోణంలోనే ఇంటెలిజెన్స్ చీఫ్గా మహేష్ చంద్ర లడ్డా లాంటి ఒక సమర్థవంతమైన అధికారి ఉండటమే కరెక్టు. అది కూడా ఆ వేగంగా దర్యాప్తు చేసి దీని వెనుకున్నటువంటి కుట్ర కోణాన్ని మొత్తం కూడా ఛేదించాలంటే మహేష్ చంద్ర లడ్డా లాంటి వాళ్ళే కరెక్ట్ అని చెప్పి చంద్రబాబు గారు భావిస్తున్నట్టు తెలుస్తుంది. కొంతమంది అధికారులతో మాట్లాడి అన్న తరువాత చంద్రబాబు గారు మహేష్ చంద్ర లడ్డాను రిలీవ్ చేయాలని కేంద్ర హోంశాఖ అయితే ఆ లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి లేఖ రాసిన వెంటనే కేంద్ర హోంశాఖ కూడా స్పందించడం సుపరిణామం. ఎందుకంటే ఇప్పటికే ఆ టీడీపీ బీజేపీ పొత్తులో ఉన్న నేపథ్యంలో ఆ చంద్రబాబు గారి విజ్ఞప్తిని కూడా కేంద్రం వెంటనే ఆ తీసుకోవడం జరిగింది. అలాగే కొంతమంది అధికారులు కేంద్రానికి పారిపోవాలని ప్లాన్ చేసినప్పటికీ కూడా చంద్రబాబు గారు వారిని అడ్డుకునే ప్రయత్నం చేసి కేంద్రానికి కూడా లేఖ రాశారు. వీరిని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి సర్వీసులోకి తీసుకోవద్దు, వీరి మీద కొన్ని విచారణలు చేయాల్సి ఉంది, సో తదుపరి మా ఆదేశాలు వచ్చే వరకు వీరిని కేంద్ర సర్వీసులో కూడా తీసుకోవద్దని చెప్పి గతంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి లేఖలు కూడా రాసిన పరిస్థితి. అలాగే కొంతమంది కన్ఫర్మ్డ్ ఐఏఎస్లను చేయడం కోసం కూడా ఆ జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి కుట్రను కూడా భగ్నం చేస్తూ వారిని కూడా హోల్డ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే లేఖ రాసిన పరిస్థితి. సో ఏది ఏమైనా ఆ సిన్సియర్ ఐపీఎస్ అధికారిగా పేరున్నటువంటి వ్యక్తి, ముక్కుసూటిగా వ్యవహరిస్తూ ముచ్చెమటలు పట్టించే ఆ తత్వం ఉన్నటువంటి మహేష్ చంద్ర లడ్డా ఇప్పుడు రాష్ట్రానికి రావటం వెనక ఆ చంద్రబాబు గారు ఒక మాస్టర్ స్కెచ్ ఉందని చెప్పి తెలుస్తుంది. నిజంగా ఆయన తీసుకొచ్చిన ఉద్దేశం కన్నా సక్సెస్ అయితే అది జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిలకి ఆ వెన్నులో వణుకు పుట్టించే వ్యవహారమే. వాస్తవానికి మహేష్ చంద్ర లడ్డా వస్తున్నాడు అనగానే ఆ వైసీపీ నేతలు వెన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే ఆయన సిన్సియర్ కానివ్వండి, ఆయన పని విధానం కానివ్వండి అందరికీ తెలుసు. చంద్రబాబు గారు తీసుకొచ్చారు అంటే దాని వెనక ప్రత్యేకంగా ఏదో కారణం ఉంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి. సో చంద్రబాబు గారు మరి ఏ కేడర్లో నియమిస్తారు, ఆయన ద్వారా ఎలాంటి సేవలు పొందాలనుకుంటున్నారని తెలియాలంటే మాత్రం వేచి చూడాలి.